ఇప్పుడు చూసుకున్నట్లయితే ఒక రెండు రోజుల క్రితము జరిగిన విషయము, టాలీవుడ్ హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సోదరుడు ఎవరైతే ఉన్నారో అమన్ ప్రీత్ సింగ్ మరి డ్రగ్స్ కేసులో తను పట్టుబడ్డారు. తనతో పాటు ఇంటర్నేషనల్ వాళ్ళు కూడా పట్టుబడ్డారు. ఇప్పుడు ఆ కేసు అంటే ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు కోర్టు అంటారు ఆ కేసు పైన?
మనం రేవ్ పార్టీ కేసులు చూసాం కదమ్మా, రేవ్ పార్టీ కేసు లాంటిది ఇది కూడా.
అవును సార్.
కాకపోతే ఈ దీంట్లో ఏంటంటే పెడ్లర్స్ అసలు ఎవరు వెనక బ్యాక్గ్రౌండ్ ఉన్నారో వాళ్ళు వీళ్ళందరూ కూడా దొరికారని చెప్పి చెప్తున్నారు. మన మరి ఇక్కడ తెలంగాణలో గవర్నమెంటు చాలా సీరియస్గా మరి స్టెప్స్ తీసుకుంటుంది.
సార్.
ఆ పరిస్థితుల్లో ఈ యొక్క అరెస్టులు కానీ ఇవన్నీ చూస్తే ఈ అమర్ప్రీత్ సింగ్ కానీ ఇంకా నలుగురిని కూడా అరెస్ట్ చేశారట హైదరాబాద్లో July fifteenth.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఇది డ్రగ్ రిలేటెడ్ కేసుకి సంబంధించి అరెస్ట్ అయ్యారు కాబట్టి ఖచ్చితంగా దీంట్లో సీరియస్గా పరిశోధన జరుగుతుంది, ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఎంతవరకు ఉందనేది.
అవును సార్.
నా నెక్స్ట్ లెవెల్ ఏంటంటే డ్రగ్స్ అనగానే జనరల్గా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళే దీన్ని యూజ్ చేస్తారు. ప్లస్ ఆ డబ్బులున్న వాళ్ళ దగ్గర ఈ డ్రగ్స్ కోసం ఎంత స్పెండ్ చేశారు, వాళ్ళ కాల్ డేటా తీస్తారు. ఆ కాల్ డేటాలో కనెక్షన్స్ పొలిటికల్గా ఏమైనా ఉన్నాయా, తర్వాత ఫైనాన్షియల్గా ఏమైనా ఉన్నాయా. సో ఇద్దరు మీట్ చేయడానికి వస్తారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ని, వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నారనుకోండి, ఆ ఫైనాన్షియల్ మ్యాటర్ కూడా ఇన్వాల్వ్ అయితే ఈడీ కూడా దొరుకుతుంది.
అవును.
ఇప్పుడు ఈ అమర్ప్రీత్ సింగ్ అనే ఆయనకి టెస్ట్ చేశారట, టెస్ట్ చేస్తే పాజిటివ్ అని వచ్చిందట.
అవును సార్.
తర్వాత ఆయన అరెస్ట్ని కూడా కన్ఫర్మ్ చేశారు పోలీసు.
అవును
సో ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా దాని మీద చాలా సీరియస్గా తెలంగాణ యాంటీ నార్కోటిక్ బ్యూరో వాళ్ళు, హైదరాబాద్ పోలీస్, అవును,
మొత్తం పదమూడు మందిని అదుపులోకి తీసుకున్నారు సార్. అందులో ఆరుగురికి పాజిటివ్ వచ్చింది. ఇప్పుడు అమ్మినా ఒకే శిక్ష వర్తిస్తుందా? అమ్మినా తీసుకున్నా రెండింటికి ఒకే శిక్ష వర్తిస్తుందా, లేకపోతే వేరు వేరు ఉంటుందా సార్?
అంటే కన్జ్యూమర్స్ అనే వాళ్ళని కొన్ని సందర్భాల్లో విక్టిమ్స్గా ట్రీట్ చేస్తారు, కానీ అన్ని సందర్భాల్లో కాదు.
ఓకే.
ఏదో కొన్నిసార్లు తీసుకొని ఉండొచ్చు, అయితే హ్యాబిచువల్గా చిన్నప్పటి నుంచే తాగుది ఇదే పనిగా వాడి దగ్గర ఉన్న డబ్బులను దీనికి ఖర్చు పెట్టి అట్లా చేస్తుంటే వాడికి ఒక విధంగా చూస్తారు.
ఓకే.
కానీ జనరల్గా ఏంటంటే ఈ కన్జ్యూమర్స్ కొత్తగా ఎవరైనా అలవాటు అడిక్ట్ అయి ఉంటే తెలుసో తెలియక తప్పు చేశారు కాబట్టి వాళ్ళు తప్పు ఒప్పుకొని ఖచ్చితంగా ఇక భవిష్యత్తులో మేము ఇటువంటి చేయమని వాళ్ళ కౌన్సిలింగ్ కనుక ఇస్తే దాని ద్వారా ఖచ్చితంగా కొన్ని మార్పులు రావాలనేది కోరుకుంటారన్నమాట.
కౌన్సిలింగ్
ఇప్పుడు ఫైవ్ ఐదుగురేమో డ్రగ్ సెల్లర్స్ని పట్టుకున్నారు, వాళ్ళలో ఇద్దరు నైజీరియన్స్ ఉన్నారు.
అవును సార్. నైజీరియన్స్ ఉన్నారు.
వాళ్ళు హై ప్రొఫైల్ కన్జ్యూమర్స్కి సొసైటీలో అమ్ముతున్నారంట. మరి ఇంకా ఎవరెవరికి అమ్మారు అవన్నీ చూస్తారన్నమాట.
ఇప్పుడు నైజీరియన్స్ కాబట్టి వాళ్ళకు కూడా సేమ్ చర్యలు వర్తిస్తాయా సార్?
యూత్కి, స్టూడెంట్స్కి ఎందుకు వర్తిస్తుందమ్మా?
ఎందుకు వర్తించదు వర్తించదు? అంతేకాకుండా లాస్ట్ ఇయర్ రకుల్ ప్రీత్ సింగ్నే పిలిచారు ఈ డ్రగ్ కేసుకి సంబంధించి.
అవును సార్.
అప్పుడు ఆమె కన్జంప్షన్ తీసుకుందా లేకపోతే డ్రగ్ ట్రాఫికింగ్లో ఆమె ఇన్వాల్వ్ అయిందా లేదా కూడా విచారించారు.
అవును.
అయితే ఆ అమ్మాయి స్టేట్మెంట్ని రికార్డ్ చేసినప్పుడు రెండు వేల ఇరవై రెండులో, రెండు వేల ఇరవై ఒకటిలో రెండు సార్లు, ఆ రెండు సందర్భంలో కూడా తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి ఇన్వాల్వ్మెంట్ దీంట్లో లేదు అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత ఆమెను వదిలేశారు. బట్ ఇప్పుడు వాళ్ళ బ్రదర్కి సంబంధించి ఆయన అడిక్ట్ అని తెలిసిపోయింది, అంటే కన్జ్యూమరు.
అవును.
అయితే ఈ కన్జ్యూమర్ ఆ లెవెల్లోనే ఉందాడా లేకపోతే ఇంకా ఫర్దర్ ఏమైనా అతను సెల్లింగ్ కూడా చేస్తున్నాడా అంటే స్టాక్, కొంతమంది స్టాక్ పెడతారు, అది ఏంటి అనేది విచారిస్తున్నారన్నమాట.
అవును. ఓకే.
ఆ విచారణలో తెలియదాన్ని బట్టి ఫర్దర్ స్టెప్స్ అనేవి ఉంటాయి.
అంటే ఎలాంటి చర్యలు ఉండొచ్చు సార్?
అంటే ఇప్పుడు ఈయన రోల్ ఏంటి? Is only a drug consume చేశాడా, డ్రగ్ ట్రాఫికరా, డ్రగ్ పొజిషరా? ఒక కొంతమంది డ్రగ్ పొజిషన్ చేసే వాళ్ళు ఎలా ఉంటారంటే ఇతర నేరాలు కూడా చేస్తుంటారు. అది ఫైనాన్షియల్ క్రైమ్స్ చేసి ఉండొచ్చు లేదా సోషల్ క్రైమ్స్ చేసి ఉండొచ్చు. ఒక అమ్మాయి లొంగుబాటులోకి రాలేదు, ఆ అమ్మాయికి ఇండైరెక్ట్గా డ్రగ్ అడిక్ట్ చేపిస్తారు, ఆ అమ్మాయిని కూడా ఇన్వాల్వ్ చేస్తారు, చిన్నపిల్లలు వాళ్ళ మీద కూడా.
జరుగుతున్నాయి సార్, చాలా వరకు జరుగుతున్నాయి. అవును సార్.
అట్లా ఏం జరిగినాయి అనేది మనకు తెలియదు, అది ఎవిడెన్స్లో రావాలి అవన్నీ.
రీసెంట్గా కూడా జరిగింది సార్.
ఆ ఎవిడెన్స్లో వచ్చినప్పుడు ఖచ్చితంగా వచ్చిన దాన్ని బట్టి పరిశోధనలో పోలీస్ వాళ్ళు తగు సెక్షన్లు పెట్టి అందులో కొత్త చట్టాలు వచ్చినాయి.
అదే సార్.
సో కొత్త చట్టాలు వచ్చిన తర్వాత అరెస్ట్ అయ్యారు కాబట్టి పోలీస్ కస్టడీ కూడా సుమారు అరవై నుంచి తొంభై రోజులు తీసుకునే అవకాశం ఉంది. అలాంటప్పుడు చూడాలి. అయితే తెలంగాణ స్టేట్కి సంబంధించినంత వరకు చాలా స్ట్రిక్ట్గా పోలీసు వర్క్ చేస్తున్నారని చెప్పి జనంలో కూడా ఒక బాగా వచ్చేసింది.
అవును సార్.
దానికి తగ్గట్టుగా పోలీస్ వాళ్ళు కూడా ఎవరిని కూడా ఎటువంటి పరిస్థితుల్లో అంత ఈజీగా వదిలేయటం లేదు. దొరికారు అంటే దాని దాని యొక్క పూర్తి సమాచారాన్ని సేకరించి వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా సరే వాళ్ళ మీద చర్యలు తీసుకునేదానికి వెనకాడటం లేదు.
అవును సార్.
ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా ఈ యొక్క అరెస్ట్ అనేది చాలా సీరియస్గా దీన్ని పరిగణించవచ్చు. సీరియస్గానే పరిగణించ కాకుండా మనం ఆనందించాల్సిన విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్ రహిత రాష్ట్రంగా చేయాలని ఈ గవర్నమెంట్ ముందుకు వచ్చింది కాబట్టి ఖచ్చితంగా మనం దాన్ని ప్రతి వాళ్ళు మీలాంటి ఛానల్స్లో ఇటువంటి డిస్కషన్లు చేయటం ఇవన్నీ కూడా మంచి విషయాలని చెప్పి మనం అనుకోవచ్చు.
అవును.
దానివల్ల ఫ్యూచర్లో యంగ్ చిల్డ్రను ఈ డ్రగ్ అడిక్ట్స్ కాకుండా లేకపోతే డ్రగ్ అని అంటారు డ్రగ్ పెడల్స్ కూడా కాకుండా ఉండేదానికి అవకాశం.
ఇప్పుడు అమన్ అమన్ ప్రీత్ సింగ్ది ఇప్పుడు కేసు దర్యాప్తు కొనసాగుతుంది. ఇంకా ఈ కేసు దర్యాప్తు కొనసాగిన తర్వాత ఇప్పుడు తనకి ఏ చర్యలు వర్తిస్తాయి, ఏంటి, ఏ కేసు కింద నమోదవ్వచ్చు అనేది ఎన్ని రోజులు పడుతుంది సార్ మనకి తెలియడానికి?
జనరల్గా ఒక కేసు రిజిస్టర్ అయిన తర్వాత పోలీస్ వాళ్ళు పరిశోధన చేసి ఛార్జ్ షీట్ అనేది ఫైల్ చేస్తారు. అది ఫైల్ చేస్తానికి కొంత టైం పడుతుంది. కానీ కొత్త చట్టాలు, ఇది కొత్త చట్టం వచ్చిన తర్వాత పట్టుకున్నారు కాబట్టి, ఇది కొత్త చట్టాల కింద ఈ కేసు వస్తుంది కాబట్టి దీని ట్రయల్ అనేది సిఆర్పిసి గత చట్టం కింద కాకుండా కొత్త భారత చట్టం అని వచ్చింది, దానికి ప్రకారం అవుద్ది కాబట్టి దీంట్లో పోలీస్ పవర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అమిత్ షా గారు చెప్పింది ఏంటంటే మూడు సంవత్సరాల లోపలనే సుప్రీంకోర్టు దాకా పోయి కన్ఫర్మ్ అయ్యి వచ్చేటట్టు మేము చట్టాలు తయారు చేసామన్నారు. కానీ వాస్తవంగా చూస్తే పోలీస్కి ట్రైనింగ్ లేదు, బుక్స్ దొరకడం లేదు, జడ్జెస్ కూడా బుక్స్ లేవు, మళ్ళీ స్టాఫ్ లేదు, కోర్టులు కొత్త ఏం రాలేదు, కొత్త జడ్జెస్ని అపాయింట్ చేయలేదు.
అవును. అవును సార్.
అందువల్ల అసలు ఈ చట్టంలో ఏముందని తెలుసుకోవడానికి ఎక్కువ కాలం పట్టిపోద్ది కాబట్టి కనీసం పది పదిహేను ఏళ్ళు పడుతుంది. ఒక కోర్టులో రెండు మూడేళ్లలో అవుతుంది, దాని తర్వాత నెక్స్ట్ కోర్టులో ఇంకా అట్లా రెండు మూడు కోర్టులు అయ్యేదానికి ఎక్కువ అవకాశం ఉంది.
అంతే సార్.
కాబట్టి ఈ లోపల ఈ కేసు పెట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఆఫీసర్లు ట్రాన్స్ఫర్ అయిపోవటం, లేకపోతే సాక్ష్యం చెప్పడానికి ముందుకు రాకపోవటం, లేకపోతే రికార్డ్స్ ఏమైనా వీళ్ళు అనుకున్నట్టుగా కాకుండా రావటం, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రిజల్ట్ అనేది మనం చెప్పలేం. కానీ యాజ్ it ఈజ్గా కేసులో వచ్చిన ఫ్యాక్ట్స్ని బట్టి, ఉన్న సెక్షన్లు బట్టి ఇది చాలా సీరియస్ అఫెన్స్. కాకపోతే ఇందాక అనుకున్నట్టు ఆయన విక్టిమా, లేకపోతే పెడ్లరా, లేకపోతే మ్యానుఫ్యాక్చరరా, లేకపోతే అసలు ఎక్కడి నుంచైనా ప్రొడక్షన్ చేసేవాళ్ళ, వాళ్ళ రోల్ ఏంటి, what is the role played, అవన్నీ దాన్ని బట్టి వాళ్ళ మీద పెట్టే సెక్షన్లను బట్టి, తర్వాత క్వాంటిటీ, ఎంత క్వాంటిటీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్.
okay. అవును సార్.
తర్వాత దీంట్లో కూడా చాలా రకాలైనటువంటి డ్రగ్స్ ఉన్నాయి. కొన్ని ఈజీగా మన మీద ఎఫెక్ట్ అయ్యి దాని ద్వారా కొంత ఎంజాయ్మెంట్ రావటం, దాని తర్వాత మనల్ని దానికి బాధ్యతగా చేసేయటం, మన సినిమాల్లో కూడా చూస్తుంటాం ఇటువంటివన్నీ.
అవును. అవును సార్.
సో ఒక కేసులో, ఒక ఫేమస్ కేసులో ఒక డ్రగ్ ఎడిక్ట్, ఆయన మిలిటరీ ఆఫీసర్, ఆయన భార్యతోటి సంభోగం చేస్తూ ఆమె గొంతు కత్తితో కోసేస్తాడు.
అవును సార్.
కత్తితో కోసేస్తే కోర్టులో అడుగుతారు, ఎందుకయ్యా నీ భార్య అట్ట కత్తితో కోసారంటే, నేను డ్రగ్ అడిక్ట్ అయ్యి డ్రగ్ ఎఫెక్ట్ వల్ల నేను కత్తితో మెడ కోసేటప్పుడు ఆ కోసేది ఒక కూరగాయల్ని కోస్తున్నట్టుగా అనుకున్నాను, భార్యను కాదన్నాడు. అంటే అంత ఇంపల్షన్స్కి అంత ఎఫెక్టివ్గా దాని మీద పడుతుంది అన్నమాట.
అవును. అవును సార్.
అది సంగతి.